హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. మీకు స్వీట్ తినాలనిపించినప్పుడు మన ఇంట్లో బ్రెడ్ ప్యాకెట్ ఉంటే చాలండి. చాలా సింపుల్గా, హెల్తీగా, టేస్టీగా ఇంట్లోనే బ్రెడ్ హల్వాని తయారు చేసుకోవచ్చు. దీన్ని తయారు చేయడానికి స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఒక కప్పు పంచదారని వేసుకోవాలి. ఏ కప్పుతో పంచదార వేసామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళని వేసుకొని ఒక స్పూను యాలుక్కాయ పొడిని వేసుకొని పంచదార కరిగి ఇది కొద్దిగా 2-3 పొంగులు వచ్చేదాకా దీన్ని ఈ విధంగా మరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి కొద్దిగా నూనెను అలాగే కొద్దిగా నెయ్యిని వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్ని చక్కగా ఈ నేతిలో ఈ విధంగా వేయించుకోవాలి. ఈ బ్రెడ్ ముక్కల్ని ముందుగానే కట్ చేసుకొని ఒక గంట సేపు ఆరపెట్టుకున్నామంటే బ్రెడ్ ముక్కలకి ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకోకుండా ఉంటుందండి. ఇలా వేగిన ఈ బ్రెడ్ ముక్కల్ని మనం రెడీగా చేసి పెట్టుకున్న పంచదార పాకంలో వేసేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోనే ఒక కప్పు పాలను కూడా పోసి బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఒక 10 బ్రెడ్ స్లైస్లు తీసుకొని ఈ స్వీట్ని తయారు చేశానండి. దీన్ని చాలా త్వరగా తయారు చేసేసుకోవచ్చు. ఇలా పాలను పోసిన తర్వాత ఇలా కలుపుతూ ఉన్నామంటే పాలు అనేవి చక్కగా బ్రెడ్కి పట్టేసి ఇలా కొద్దిగా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇలా రెడీ అయింది. దీన్ని ఒక బౌల్లోకి వేసుకొని ఆ పైన నేతిలో వేయించిన జీడిపప్పు బాదం పప్పుని వేసుకున్నామంటే మనకి బ్రెడ్ హల్వా అనేది చక్కగా రెడీ అయిపోతుందండి. చూసారు కదా ఎంత సింపుల్గా, హెల్తీగా, టేస్టీగా మనం బ్రెడ్ హల్వాని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువ క్వాంటిటీ కాకపోయినా తక్కువ క్వాంటిటీని ట్రై చేయండి. లైక్ కొట్టండి.